హాయ్ అండి అందరికీ కూడా అడ్వాన్స్గా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మా కువైట్ వాళ్ళకి బిర్యానీ చేశాను. చూడండి, బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చికెను, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటీ, బంగాళదుంప అన్నీ వేసి చేశాను అనమాట. చూడండి, మసాలా దినుసులు, గరం మసాలా, కారం, పసుపు, మిరియాల పొడి, మసాలా చూడండి, మాజీ. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు పెరుగు అన్నీ ఎట్టాను చూసారు కదా. అయితే ఇప్పుడైతే బాణలి పెట్టుకుందాం. బాణలి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని అందులో మసాలా దినుసులు వేసుకుందాం. మసాలా దినుసులు వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని రుచి సరిపడా ఉప్పు, మాజీ కూడా వేసుకుందాం. తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. బాగా కొంచెం బాగా బాగా మగ్గనిచ్చిన తర్వాత చికెన్ కూడా వేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మగ్గనిద్దాం. బాగా మగ్గనిద్దాం. బాగా మగ్గనిచ్చిన తర్వాత టమాటీ, బంగాళదుంప కూడా వేసుకుందాం. అవి కూడా బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడైతే రైస్కి వాటర్ పెట్టుకుని దాంట్లో మసాలా సరుకులు వేసుకుందాం. మసాలా సరుకులు వేసుకుని తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసి ఆయిల్ కూడా వేసుకుందాం. ఎందుకంటే మెతికి మెతికి పట్టుకోకుండా. చూడండి, చికెన్ రెడీ అవుతుంది బిర్యానీకి కర్రీ. చూడండి, మసాలా సరుకులు కూడా వేసేసుకుందాం. పసుపు, గరం మసాలా, కారం, మిరియాల పొడి అన్నీ వేసి బాగా మగ్గనిద్దాం. బాగా మగ్గనిచ్చుదాం. ఇప్పుడైతే రైస్కి నీళ్ళు మరిగిపోయి ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. బియ్యం వాటర్లో ఇప్పుడైతే చూడండి, పెరుగు వేసుకుందాం. బిర్యానీ కర్రీలోకి రెండు కప్పులు పెరుగు వేసుకొని బాగా మగ్గనిద్దాం. చూడండి, మగ్గుతుంది. పెరుగు వేసుకుని బాగా మగ్గనిపోతే రైస్ ఉడుకుతుందండి. రైస్ ఉడికాక అంటే అంత మెత్తగా కాదు, మంచిగా పది ఉడకాలి రైస్. అప్పుడు రైస్ వార్చుకుని చూడండి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. మా డ్రైవర్కి అయితే పప్పు టమాటీ వైట్ రైస్ చేశాను. ఆడైతే బిర్యానీ తిండు బెంగాలోడు. నేనైతే ఇప్పుడు బిర్యానీ కలుపుతున్నాను. ముందు రైస్ వేసుకుని తర్వాత కర్రీ వేసుకోవాలి. అలాగ రైస్ కర్రీ రైస్ కర్రీ వేసుకుందాం. చూడండి, సరే కదా. ఇప్పుడైతే రైస్ వేసాను, మళ్ళీ కర్రీ వేసాను, మళ్ళీ రైస్ వేసుకుందాం. రైస్ వేసిన తర్వాత మళ్ళీ కర్రీ వేసుకుందాం. అయితే లాస్ట్ అయిపోయిన తర్వాత దమ్ వేసుకుందాం. సరే కదా, అయితే అయిపోయింది. అయితే దమ్ వేసుకుందాం రైస్. ఇదైతే బీఫ్ది కైమా అన్నమాట. అంతే రెడీ చేసి వచ్చేస్తుంది. దానికి కోడిగుడ్డు వేసి చేసేస్తామండి. కోడిగుడ్డు వేసి కలిపి చేసామండి. అందులో ఇంకేం వేయ అవసరంలా, మామూలుగా కొంచెం ఫ్లేవర్కి కొంచెం మిరియాల పొడి వేసాను అంతే. కొద్దిగా వేయమని మిరియాల పొడి అంతే. కొంచెం నూనెలో మగ్గనిచ్చిన తర్వాత తీసేసి వేసేది. చూడండి, అవి అయితే ఆలు కాయలు. చూడండి, జ్యూస్ వాటర్ కొబ్బరి పెట్టుకుంటామండి, తింటాను మా మేడం అయితే. అయితే మా మేడం తింటుంది. ఇదిగో చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా. మా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపో.